ప్రముఖ కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ పై ఓ మహిళ లైంగిక వేధింపుల కేసు పెట్టింది. హైదరాబాద్లోని రాయదుర్గ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. దీంతో సెక్షన్ 376 రేప్ కేసుతో పాటు బెదిరింపు, గాయపరచడం క్లాజ్ కింద పోలీసులు కేసులు నమోదు చేశారు. ఘటన నార్సింగ్ పరిధిలో జరగడంతో కేసును అక్కడికి పోలీసులు బదిలీ చేశారు. మధ్యప్రదేశ్కి చెందిన 21 ఏళ్ల మహిళ జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా గత 6 నెలలుగా పనిచేస్తోంది. అయితే అవుట్డోర్ షూటింగ్స్ టైంలో తనని పలుమార్లు లైంగికంగా వేధించాడని సదరు మహిళ కేసు పెట్టింది. అత్యాచారం చేయడంతో పాటు గాయపరిచాడని చెప్పుకొచ్చింది. నార్సింగ్లోని తన ఇంటికి కూడా వచ్చి ఇబ్బందులకు గురి చేస్తున్నట్లు తన ఫిర్యాదులో పేర్కొంది. అవకాశాలు అడ్డుకోవడమే కాకుండా శారీరకంగా, మానసికంగా వేధిస్తున్నాడని వాపోయింది. ఏడాది జూన్లోనూ జానీ మాస్టర్పై సతీష్ అనే కొరియోగ్రాఫర్ కేసు పెట్టాడు. సినిమాలో అవకాశాలు రాకుండా తనని వేధిస్తున్నాడని ఫిర్యాదు చేశాడు. అంతకుముందు 2019లో మేడ్చల్ కోర్టు జానీ మాస్టర్కి 6 నెలల జైలు శిక్ష విధించింది. 2015లో కాలేజీలో జరిగిన గొడవ విషయమై ఇలా తీర్పునిచ్చింది. ఇలా జానీ మాస్టర్ ఎప్పటికప్పుడు వివాదాల్లో చిక్కుకుంటూనే ఉన్నాడు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు సెక్షన్ 376 రేప్ కేసుతో పాటు క్రిమినల్ బెదిరింపు, గాయపరచడం క్లాజ్ కింద కేసులు నమోదు చేశారు. అయితే ఈ ఘటన నార్సింగ్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరగడంతో ఆ స్టేషన్కు బదిలీ చేశారు.